శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు మేషరాశి జాతకులకు ఈ రాశి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, చేయవలసిన దేవత ఆరాధన ఏంటి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాలలో వీరికి ఆటంకాలు, ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు అన్ని శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏవైతే కోరుకుంటూ ఉన్నారో అవి వెంటనే నెరవేరుతాయి. అలాగే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏమైతే ఉంటాయో అవి భారీ లక్ష్యాల దిశగా నడుస్తాయి. అలాగే ఎప్పటి నుంచో మీకు ఉండేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ వారంలో పరిష్కారం దొరుకుతుంది. ఇక అదేవిధంగా పెట్టుబడుల విషయానికి వస్తే గనుక ఈ వారంలో మీరు పెట్టుబడులు జరపకపోవటమే మంచిది. లేదు అని అంటే మీ పెట్టుబడుల విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారో, అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూలంగా లేదు. ఇక అదేవిధంగా కుటుంబ విషయంలో చూసినట్లయితే గనుక కుటుంబ పరంగా ఈ రాశివారు కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు. కాకపోతే ఆర్థిక పరంగా మీరు డబ్బులను అప్పుగా ఎవరికైతే ఇచ్చి ఉంటే గనుక ఆ విషయం అనేది ఈ సమయంలో మీ ఇంట్లో తెలుస్తుంది. తద్వారా మీకు కొన్ని ఇబ్బందులు కలగడం జరుగుతుంది. కుటుంబంలో కొద్దిగా చికాకులు, కొన్ని మనస్పర్ధాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించిన సీక్రెట్స్ని ముందుగానే చెప్పడం మంచిది. లేదా వాటంతట అవే బయటపడితే మాత్రం చాలా ఇబ్బందుల్లో ఎదుర్కొంటారు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి గురువు యొక్క ప్రభావం ఉండటం వలన మీరు చేసేటటువంటి పనులలో ఆటంకాలు, ఇబ్బందులు వచ్చినా అవి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ రాశి వారికి అప్పుల విషయంలో, కుటుంబం సంతోషం విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలుగవు. ఆనందంగా కుటుంబంతో టైంని స్పెండ్ చేస్తారు. అలాగే దాంపత్య జీవితంలో కూడా మీరు సంతోషంగా, ఆనందంగా ఉంటారు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి మీరు చేసేటటువంటి పనులలో ఇబ్బందులు, ఆటంకాలు వచ్చినా కూడా అవన్నీ ఈజీగా తొలగిపోతాయి. ఇక కుటుంబం సంతోషం విషయంలో మీకు ఇబ్బందులు కలగవు. ఆనందంగా కుటుంబంతో టైం స్పెండ్ చేస్తారు. కాకపోతే మీకు సంబంధించిన విషయాలను మాత్రం ముందుగా చెప్పటమే మంచిది.
ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసినట్లయితే అనుకూలంగా ఉంది. ఈ వారంలో మీరు శత్రువుల మీద విజయం సాధిస్తారు. అదేవిధంగా మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వారిపై మీదే పై చేయిగా ఉంటుంది. అలాగే మీకు రావాల్సిన ధనం సమయానికే మీ చేతికి అందుతుంది. రుణాలను తీరుస్తారు. ఇక ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వాళ్లకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారం విషయంలో ఈ వారంలో మీకు అనుకూల వాతావరణం అనేది కలుగుతుంది. అదేవిధంగా మీకు చేసేటటువంటి పనులలో మంచి నైపుణ్యంతో చేస్తారు. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఇక వ్యాపారులకు వారు చేసేటటువంటి వ్యాపారంలో మీకు కావలసిన పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. మంచి లాభాలను మీరు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి మీకు రావలసిన ధనం చేతికి అందుతుంది. అప్పులు తీరుతాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూసినట్లయితే కుజుడికి, శుక్రుడికి, అలాగే గురుడికి సంబంధించినటువంటి రెమెడీస్ కనుక చేసుకుంటే మీకు శుభ ఫలితాలు పొందుతారు. ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం స్తుతించండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవి రాకుండా ఉంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే వీక్లీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.